ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇది విన్న క్షణంలోనే నా ఆశీర్వాదం నీకు కలుగుతుంది. ఒక్క రోజులో నువ్వు కోరినవి నీకు దొరుకుతాయి. వెంటనే వదిన వెంటనే విను బిడ్డా, లేదంటే నువ్వే నష్టపోతావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇప్పుడు నీ మనసులో నువ్వు ఎంతో ఆశతో ఒక విషయం జరగాలి, అది కావాలి అని అనుకుంటున్నావు కదా. సరే తల్లి, అది అలానే జరిపిస్తాను. ఈ క్షణమే ఇది విను. సరిగ్గా ఒక్కటంటే ఒక్క రోజులోనే నీ baba ఆశీర్వాదం కలిగి నువ్వు ఆశ్చర్యపోయేంత మార్పు నీ జీవితంలో, నీ మనసులో కూడా వస్తుంది. శ్రద్ధగా నీ సాయి చెప్పేది ఈ క్షణమే విను. నిన్ను ధైర్యంగా ఉంచడానికి ఏం చేయాలి అనేది నేను పూర్తిగా చెబుతానమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా నాపై పూర్తి నమ్మకంతో ఉండు. నీ జీవితాన్ని నీ జీవితానికి సంబంధించిన పూర్తి బాధ్యత నేను తీసుకొని బంగారుమయం చేస్తాను. నువ్వు ఊహించని అద్భుతాలు కూడా జరిపిస్తాను. నీకు తోడుగా ఎవరున్నా లేకున్నా సరే నీ baba నీకు తోడుగా ఉంటారు. సాయం చేయడానికి ఎవ్వరూ లేరని దిగులు పడకు. నీకు నేనున్నాను తల్లి. కొన్ని కొన్ని నిజాలు, కొంతమంది నిజస్వరూపాలు నీకు తెలియాలని నీ నీడలా నీ వెంటే నేను ఉంటూ కొన్ని పనులు కూడా జరిపిస్తున్నాను. వాటిని కొద్దిగా గమనించు బిడ్డా. నీకు ఆపద వస్తుంది అని తెలియగానే నీ ముందు నేను నిలబడతాను. నీకు రక్షక కవచంలా మారుతాను. నువ్వు చెడు మార్గంలో నడవకుండా, చెడుని మాట్లాడకుండా ఉండేలా నేను నిన్ను కాపాడుకుంటాను. చిన్నపిల్లల్లాంటి మంచి మనసు నీది. అంత స్వచ్ఛమైన మనసు ఏది వచ్చినా తట్టుకోలేకపోతుంది. కాబట్టి నీకు చెడు చేయాలని చూసేవారిని నేను అడ్డుకుంటాను. నా బిడ్డల జోలికి వస్తే ఏం జరుగుతుందో తెలిసేలా చేస్తాను. అసలు నీ baba అంటే ఏంటో అని ఏంటి అనేది వాళ్ళకే అర్థమయ్యేలా చేస్తాను. నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు బిడ్డా. ఎవరు ఏంటి అనే తెలిసే సమయం వస్తుంది. నీ పూర్తి కష్టాలు ఫలించబోతున్నాయమ్మా. కష్టాలతోనే జీవితాన్ని సాగిస్తున్న నీకు మంచి జీవితాన్ని అందించబోతున్నాను. నీ ప్రశాంతతను దూరం చేయాలి అని అనుకునే వారికి నేను బుద్ధి చెప్తాను. నా బిడ్డవైన నీకు ఎలాంటి ఆపద రాకుండా ఒక గాజు బొమ్మలా నేను కాపాడుకుంటాను. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను మోసం చేసి ఇప్పుడు నవ్వుకుంటున్నారు కదా, దానినే పనిగా చేసినట్టు బ్రతుకుతున్నారు. దిగులు పడకు. వాళ్ళందరినీ సరిచేసి నీ నిజమైన భక్తి ప్రేమకు అంతా మంచే జరిగేలా చేస్తాను. కల్మషం లేని నీ మనసుకు మంచి జీవితాన్ని అందిస్తాను.
ఎదురు చూసే మంచి మంచి శుభవార్తలు నువ్వు వినేలా చేస్తాను. నువ్వు కోరినవన్నీ నీకు అందిస్తాను తల్లి. అది కాస్త ఆలస్యమైనా సరే అది నిన్ను చేరేలా చేస్తున్నా. గొప్ప గొప్ప వరాలు నీకు అందిస్తానమ్మా. ఎందుకంటే గొప్ప మనుషులకే గొప్ప వరాలు అందుకునే అంత స్తోమత ఉంటుంది. నమ్మకంతో ఉండు బిడ్డా, నీకైనవి నీ చెంత చేరుస్తాను. కన్నీరు పెట్టుకుంటే ఏది నీ దగ్గరకు రాదు, మారదు. అలాంటప్పుడు ఎందుకు తల్లి నీకు ఆ కన్నీరు? పూర్తి నమ్మకంతో ఉండు, అప్పుడే నీ జీవితం బంగారమయమవుతుంది. అర్థమైంది కదా? ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు, ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.